హలో గైస్, సరికొత్త వీడియోస్కి welcome అండి. So very very good evening. ఈ రోజు వీడియోలో ఏంటంటే Daily ఎన్ని Shorts upload చేయాలి, మార్నింగ్ షార్ట్ అప్లోడ్ చేయాలి, లేదా మధ్యాహ్నం షార్ట్ అప్లోడ్ చేయాలి, లేదా ఈవినింగ్ షార్ట్ అప్లోడ్ చేయాలి. ఇలా మనకు త్రీ Shorts అయితే అప్లోడ్ చేయాలా, లేదా వన్ డే ఒక షార్ట్ అప్లోడ్ చేయాలా, ఇలా అయితే ఆడియన్స్ కు టెన్షన్ టెన్షన్ గా ఉందన్నమాట. సో వాళ్ళకేం టెన్షన్ అంటే ఒక షార్ట్ అప్లోడ్ చేస్తేనే వ్యూస్ వస్తలేవు, మళ్ళీ మిగతా టూ Shorts అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ వస్తాయా అంటే కాన్ఫిడెన్స్ అలా అప్లోడ్ చేస్తారనమాట. Daily త్రీ Shorts upload చేస్తారు, త్రీ షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత కూడా వ్యూస్ వస్తలేవండి, చాలా బాధపడుతున్నారు. ఈ మధ్యలో ఆడియన్స్ ఏం చేస్తున్నారు అంటే ఎక్కువ క్వాంటిటీస్ అంటే ఫోకస్ ఎక్కువ పెడుతున్నాడు. సో అట్లా ఫోకస్ ఎక్కువ పెట్టేసి ఎక్కువ షార్ట్ అప్లోడ్ చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయని కాన్ఫిడెన్స్ తోటి ఎక్కువ Shorts అయితే అప్లోడ్ చేస్తున్నారు అనమాట. సో అలా అయితే అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి సో అలా అప్లోడ్ చేయకుండా ఏదో ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేయండి. Daily మనకు టూ షార్ట్ అప్లోడ్ చేయొచ్చు అండి. త్రీ షార్ట్ అప్లోడ్ చేస్తే మనకు ఎక్కువ వ్యూస్ రావండి. మనకు ఏదైతే అల్గోరిథం ఎలా పనిచేస్తుందండి, ఏదైతే షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఒక నోటిఫికేషన్ వెళ్తుందండి. ఏదైతే మార్నింగ్ ఒక షార్ట్ అప్లోడ్ చేసిండ్రో దాని తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత ట్వెల్వ్ అవర్స్ తర్వాత అండ్ ఇంకొక నోటిఫికేషన్ మళ్ళీ వెళ్తుంది. లేదు మీరు త్రీ Shorts అప్లోడ్ చేస్తున్నారు Daily అంటే అది మనకు సాటిస్ఫైడ్ కాదండి అల్గోరిథము. నా ఉద్దేశం ఏంటంటే త్రీ షార్ట్ అప్లోడ్ చేసే బదులు టూ షార్ట్ అప్లోడ్ చేయండి. అంటే కమ్యూనిటీ గైడ్లైన్లు ఎక్కడ లేదండి, అండ్ ఇంత Shorts అప్లోడ్ చేయాలి ఇంత Shorts అప్లోడ్ చేయాలి ఎక్కడ లేదండి. Your choice. Algorithm ప్రేమిస్తుంది ఏంటంటే మీరు ఎక్కువ క్వాంటిటీ అంటే ఎక్కువ Shorts అప్లోడ్ చేసిస్తే చాలా మంచి రెస్పాన్స్ ఇస్తా అని అల్గోరిథం మనకి చెప్తుంది, ఆబ్వియస్లీ చెప్తుంది. మీరు ఎక్కువ అప్లోడ్ చేయొచ్చు, బట్ మనకి ఏంటంటే ఇక్కడ మనకు నోటిఫికేషన్ ఎక్కువ పుష్ చేయాలి కదా, అల్గోరిథం మనకు నోటిఫికేషన్ ఎక్కువ పుష్ చేయాలి కాబట్టి మనకు daily and morning seven o'clock నుండి సో మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ లేదా టూ ఓ క్లాక్ లేదా ఎప్పుడైనా ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేయండి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుండి సెవెన్ ఓ క్లాక్ మధ్యలో ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. అప్పుడు మనకు అల్గోరిథం ఫిక్స్ అవుతుంది. లేదు మనకు త్రీ షార్ట్ అప్లోడ్ చేయాలి అనుకుంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఒక షార్ట్ అప్లోడ్ చేయండి, మధ్యాహ్నం టూ ఓ క్లాక్ ఒక షార్ట్ అప్లోడ్ చేయండి, ఈవినింగ్ సిక్స్ నుండి సెవెన్ ఎయిట్ మధ్యలో ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. అలా మనకు వైరల్ అవుతుంది. అంటే టైమింగ్ కొద్దిగా గ్యాప్ ఇవ్వాలన్నమాట. అలా గ్యాప్ ఇస్తే కూడా మనం వైరల్ చేసుకోవచ్చు షార్ట్ అనమాట. అండ్ ఇక్కడ మన కామెంట్ ద్వారా అడిగిన క్వశ్చన్ ఏంటంటే రోజుకి ఎన్ని షార్ట్ అప్లోడ్ చేయాలి, ఇలా కామెంట్ ద్వారా నాకైతే క్వశ్చన్స్ అయితే అడిగినారు కాబట్టి సో నా సలహా ఏంటంటే గాయ్స్, ఇక్కడ Daily త్రీ Shorts అప్లోడ్ చేస్తే అప్లోడ్ చేయొచ్చు మేబీ, అండ్ పుష్ ఎక్కువ కాదనమాట. Daily టూ షార్ట్ అప్లోడ్ చేస్తే మనకు చాలా రిజల్ట్ అయితే మంచి రిజల్ట్ అయితే వస్తాయని నేనైతే చెప్తున్నాను అనమాట. ఒక షార్ట్ అప్లోడ్ చేస్తే మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేయండి. Daily టూ షార్ట్ అప్లోడ్ చేస్తే morning seven o'clock and evening six o'clock అలా అయితే అప్లోడ్ చేయండి అనమాట. సో అప్పుడైతే షార్ట్ అయితే వైరల్ అయితే నేనైతే చెప్తున్నాను అనమాట. ఇదేనండి ఈ రోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అనమాట, అండ్ హైప్ అయితే చేసుకోండి. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటివరకు take care and bye bye.